అనేది పడుతుంది, క్లాత్ పడుతుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే frent part ఏ విధంగా కట్ చేయాలో చూడండి. ఇలా క్రాస్గా వేసుకోవాలండి క్లాత్ని. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్గా అయితే ఇటు వేసుకోవాలి. హ్యాండ్స్ తీసాం కదా, హ్యాండ్స్ తీసిన వైపు నెక్కును వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ వేసిన తర్వాత ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 ఇంచెస్ అని ఏం లేదండి, మనకి అది ఆది బ్లౌజ్తో మనం మార్క్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఫోల్డ్ చేసుకుంటే క్లాత్ సరిపోకపోయినా అక్కడ అడ్జస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత మనం ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ అయితే పెట్టేసేయాలండి. ఆది బ్లౌజ్ని తీసుకొని ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్తో ఇలా నెక్ని అయితే మార్క్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా షోల్డర్ మీదకి ఇక్కడ ఒక మళ్ళీ పావు ఇంచు ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చుని కూడా మార్క్ చేసేసుకొని అక్కడ నుండి ఇలా బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసేయాలి. ఇటు లైన్ మీదకి పెట్టేసేసుకొని ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికైతే నెక్ డీపు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టీకి షేప్ బెల్ట్కి స్టిచ్చింగ్ ఉంటుంది కదండి, అక్కడికి ఒక మార్క్ చేసుకొని మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది నెక్ డీప్ కూడా ఇలా లైన్ అయితే బాక్స్ లాగా లైన్ డ్రా చేసేసుకుని ఇట్లా లోపలికి కొద్దిగా ఒక పావు ఇంచ్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. నెక్ frent part neck నీట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇలా షోల్డర్ మీదకి మిడిల్లో కాకుండా ఇటు నెక్ వైపుకి కొంచెం 1 ఇంచ్ ఉండేటట్టుగా చూసి ఇలా ఈ ఆది బ్లౌజ్ని షోల్డర్ మీద ఇలా మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి మెయిన్ డాట్ ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. పావు ఇంచ్ ఎక్స్ట్రా మళ్ళీ మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఇదిగోండి చూపిస్తాను. ఇలా ఆది బ్లౌజ్ని ఇలా frent part వైపు స్టిచ్చింగ్ ఉంటుంది, షేప్ బెల్ట్ అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ కూడా కలిపేసుకోవాలి. ఇలా ఆర్ము చంక డౌన్ కూడా ఇలా ఫస్ట్ అయితే చంక డౌన్ కూడా మార్క్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కిందకి ఒక హాఫ్ ఇంచ్ అయితే, ఇది పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఇక్కడికి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా కరువు తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా సేమ్ ఇలా ఈ మార్కింగ్స్ అన్నిటిని కలుపుకొని లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ నెక్ వైపు కొంచెం లోపలికి, ఈ కిందకి కొంచెం బయటికి క్రాస్గా ఇలా స్కేల్ని పెట్టేసేసి మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు నెక్కు జారిపోకుండా ఉంటుంది. ఇటువైపు కూడా కొద్దిగా ఒక పావు ఇంచు అయితే అవతలకి స్ట్రైట్గా ఇలా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఆది బ్లౌజ్తో ఇలా ఉక్సులు పట్టి వైపు నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గరికి ఇలా పెట్టేసి మార్క్ చేసుకొని 1 ఇంచు 1 ఇంచు అంటే 2 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు డాట్ కోసం అయితే 1 ఇంచు కింద విడిచిపెట్టి మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చి 3 ఇంచెస్, ఇది 3.5 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. 4 ఇంచెస్ తీసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ లైన్స్ అన్నిటిని ఈ విధంగా కలిపేసుకొని చూడండి, ఇలా ఒక పావు ఇంచు పావు ఇంచు అయితే తీసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచు డాట్కి ఈ విధంగా మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇవన్నీ స్టిచ్చింగ్ చేయటం కుదరటం లేదు అంటే కనుక డాట్స్ వేసుకోవడానికి ఇలా మార్కర్తో అయితే ముందు మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకొని మార్కింగ్ చేసిన తర్వాత ఇలా వీలర్తో దీన్ని రఫ్ చేయటం వల్ల తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా ఆది బ్లౌజ్ని చూడండి, ఉక్సులు పట్టి వైపు ఈ విధంగా పెట్టేసేసి ఇది చెస్ట్ లూజు ఇక్కడికి ఎక్కువ ఉందా తక్కువ ఉందా కొద్దిగా ఇలా పెట్టి చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఎక్కువ ఉందనుకోండి కొంచెం తగ్గించుకొని మనం మార్క్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ రెండు అయితే ఇలా సరిపోయింది, ఇక్కడికి వచ్చిందండి. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఇలా వీలర్తో అయితే రఫ్ చేసుకుంటే అది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్ట్రైట్గా లైన్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి. కొత్త వారైతే కనుక కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకేనండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇది కట్ చేసేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసేస్తే ఇది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు డాట్స్ వేసేటప్పుడు మళ్ళీ పెద్దగా కష్టపడే పని లేకుండా ఈ కటింగ్స్ దగ్గర ఫోల్డ్ చేసుకొని మనం డాట్స్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఆది బ్లౌజ్కి ఉంది కదా, ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ ఇటువైపు ఇటువైపు ఇలా టేప్తో చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతా వేసుకోవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు టేప్ దీనికి షేప్ బెల్ట్ వన్ సైడ్ ఉక్సులు పట్టి వైపు 3.5 ఇంచెస్ వచ్చింది. 1 ఇంచ్ కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇటువైపు 3 ఇంచెస్ వచ్చింది, 1 ఇంచ్ కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి వైపు నుంచి 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా కిందకి ఈ మార్కింగ్స్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా అయితే మనం షేప్ బెల్ట్ని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వచ్చినా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనండి. మీకు బ్లౌజ్ కటింగ్ అర్థమైంది కదా? అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూడండి, ఇప్పుడు ఈ రెండింటిని డిఫరెన్స్ మనం స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా షోల్డర్ రెండు సమానంగా రావాలి. ఇలా సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కూడా ఈ రెండు సమానంగా రావాలి. చూడండి, ఇలా మనం కట్ చేసుకోవాలి. ఈ 36 సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో మీకు అర్థమైంది కదా? అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ మెథడ్లో కట్ చేసి మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా సైడ్ జాయింట్స్ వేసినప్పుడు కూడా మనకి అది చాలా నీట్గా ప్లస్ గుర్తులాగా రావాలి అంటే కనుక ఈ మెథడ్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి. నా మెథడ్లో ట్రై చేసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. చూడండి, ఇలా నీట్గా కరెక్ట్గా అయితే వచ్చేసింది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Okay friends, thank you.